Secunderabad పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు మరొకసారి అభివృద్ధికి పట్టం కట్టారని hyderabad సెంట్రల్ జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ హరిచరణ్ అన్నారు. కిషన్ రెడ్డి ఎంపీగా గెలవడంతో బాగంబర్పేట్ డివిజన్లో స్వీట్లను పంచారు. అనంతరం BJP సిటీ కార్యాలయంలో బాణాసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. గత 5 సంవత్సరాల్లో కిషన్ రెడ్డి Secunderabad అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారని డాక్టర్ హరిచరణ్ తెలిపారు. Secunderabad పార్లమెంట్ నియోజకవర్గంలో మరొకసారి విజయం సాధించిన కిషన్ రెడ్డికి hyderabad సెంట్రల్ జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ హరిచరణ్ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో BJP Baghamberpet division president Chukka Jagan, BJP కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థి శ్రీ గంగాపురం కిషన్ రెడ్డి గారు వరుసగా రెండవసారి సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో విజయం సాధించడం, ఆయన యొక్క విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్క మహిళా, యువ, సీనియర్ BJP కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క విజయం కోసం ప్రతి ఒక్కరూ గత 2 నెలలుగా ప్రతిరోజు ఉదయం, సాయంత్రం, రాత్రి అనే తేడా లేకుండా ప్రతిరోజు కూడా వారు అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ మన కిషన్ రెడ్డి గారి విజయానికి ఎంతగానో కృషి చేసి ఆయన విజయంలో తోడ్పాటు అందించిన ప్రజలతో పాటు కార్యకర్తలకు, అదేవిధంగా బాగంబర్పేట డివిజన్ ప్రజలకు, అంబర్పేట అసెంబ్లీ, సికింద్రాబాద్ పార్లమెంటు ప్రజలకు అందరికి కూడా కిషన్ రెడ్డి గారు గెలుపుకు, వారి రెండవసారి విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు గతంలో 3 పర్యాయాలు మనకు ఎమ్మెల్యేగా, అదేవిధంగా మొన్న ఎంపీగా, ఈసారి మళ్ళీ ఎంపీగా, కేంద్ర మంత్రిగా ఆయన నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా ఆయన అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి, ప్రజలతో ఎల్లవేళలా అందుబాటులో ఉండడానికి మనము కృషి చేస్తాము.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల తీర్పు అభివృద్ధికే ప్రజలు పట్టం కట్టారనే దానికి అద్దం పడుతుంది. Secunderabad పార్లమెంటు పరిధిలోని శ్రీ కిషన్ రెడ్డి గారు భారీ మెజారిటీగా గెలవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. కిషన్ రెడ్డి గారి గెలుపు కోసం పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ఇక్కడ యొక్క స్థానికంగా నాయకులందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గెలుపొందిన మా యొక్క అభ్యర్థులందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రావడం అనేది, ప్రధానిగా రావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉన్నది. దేశం అభివృద్ధి చెందబోతుంది. ఆల్రెడీ దేశాన్ని అభివృద్ధి దశగా నడుపుతున్న విధానం కానీ ఇవన్నీ చూసి దేశ ప్రజలు BJP కే పట్టం కట్టారు. ఇదే స్ఫూర్తితో మేము ఇంకా కష్టపడి కృషి చేసి ఇంకా భారతీయ జనతా పార్టీని తెలంగాణ రాష్ట్రంలో మరింత పటిష్టంగా చేసే విధంగా మా వంతు మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ గెలుపొందిన ప్రతి ఒక్క అభ్యర్థికి పేరు పేరున కంగ్రాచులేషన్ చెబుతూ కిషన్ రెడ్డి గారికి మరొకసారి స్పెషల్ కంగ్రాచులేషన్స్ అండ్ ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.